మన జీవితంలో మన అనుకున్న వాళ్ళు, మనకు కావలసిన వాళ్ళు దూరమైనప్పుడు ఒక్కసారిగా మన జీవితం శూన్యమైపోతుంది. అదేంటి, నిన్నటి వరకు మీతో ఉన్న వ్యక్తి ఇక లేరు, రారు అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినట్లు, ఏమైపోయినట్లు అనే అయోమయ స్థితి మొదలవుతుంది. అందుకే మనిషి చావు అనేది మోడర్న్ సైన్స్ కూడా ఇప్పటికీ వివరించలేని రహస్యంగా మిగిలిపోయింది. అయితే ఈరోజు ఈ వీడియోలో మనిషి ఊపిరి తీసుకోవటం ఆపేసిన క్షణం నుంచి తిరిగి మళ్ళీ ఈ భూమి మీద పునర్జన్మ తీసుకునేంత వరకు తన కళ్లతో ఏం చూస్తాడు అనే విషయాన్ని మీ కళ్లకు కట్టినట్లుగా చూపించబోతున్నాను. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. నేను మిమ్మల్ని ఒక మరణించిన వ్యక్తి ప్రపంచంలోకి తీసుకువెళ్ళబోతున్నాను. ఒక మనిషి తన చివరి శ్వాస తీసుకున్న తర్వాత తన ఒంట్లో నుండి అయోమయ స్థితిలో ఉన్న ఆత్మ నిదానంగా లేచి కూర్చుంటుంది. ఎదురుగా తనకు కావలసిన వాళ్ళు ఎవరినో చూసి ఏడుస్తూ గుంపులు గుంపులుగా పరిగెట్టుకుంటూ వెళ్లడం చూసి ఆశ్చర్యపోతుంది. అసలు వీళ్ళంతా ఎవరి కోసం ఏడుస్తున్నారు అని వెనక్కి తిరిగి చూస్తే కళ్ల ముందు ప్రాణం లేకుండా పడి ఉన్న తన శరీరాన్ని మొట్టమొదటిసారిగా చూస్తుంది. అప్పుడు ఆత్మ, నా శరీరం నాకే కనిపిస్తుందేంటి, నేనేదో పీడకల కన్నట్లుగా ఉన్నాను, నిద్రలేస్తే సరిపోతుందిలే అనుకొని మళ్ళీ ఆ శరీరంలోకి వెళ్ళటానికి నానా ప్రయత్నాలు చేస్తుంది. అలా కొంతసేపు ప్రయత్నించిన తర్వాత ఇక తన ప్రాణం పోయింది అని తెలుసుకుంటుంది. అప్పట్నుంచి తన శరీరం దగ్గరే కూర్చుని వచ్చే పోయే వాళ్ళని చూస్తూ భరించలేని బాధను అనుభవిస్తుంది. ఆ తర్వాత తన ఇంట్లో తనకిష్టమైన చోట్లకు వెళ్ళి అక్కడ కూర్చుని తన జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటుంది. ఆ తర్వాత తనకిష్టమైన వ్యక్తుల దగ్గరికి వెళ్ళి చాలా దగ్గరగా ప్రేమగా చూస్తూ వాళ్ళని విడిచి వెళ్ళలేక నరకయాతన పడుతుంది. అలా మొదటి రెండు మూడు రోజులు అక్కడే తిరుగుతూ తన అంతిమ కార్యక్రమాలు దగ్గరుండి చూస్తూ ఎంతో ప్రేమగా గర్వంగా చూసుకున్న తన శరీరాన్ని చివరిసారిగా చూసుకుంటుంది. తన అంతిమ కార్యక్రమాలు ముగిసిన తర్వాత నాలుగవ రోజు ఆ ఆత్మ ముందు యమదూతలు ప్రత్యక్షమవుతారు. వాళ్ళు ఎర్రని కళ్లతో అతి భయంకరమైన నల్లటి శరీరంతో కనిపిస్తూ ఆత్మను ఒక గాలం లాంటిది వేసి బలవంతంగా ఈడ్చుకుంటూ యమలోకానికి తీసుకువెళ్లడానికి ప్రయత్నిస్తారు. ఆత్మ బాధతో ఏడుస్తూ అక్కడే ఉండటానికి విశ్వ ప్రయత్నాలు చేసినా జాలీదయ అంటే ఏంటో తెలియని యమభటులు ఎటువంటి కనికరం లేకుండా యమలోకపు ప్రయాణం మొదలుపెట్టేస్తారు. అయితే మంచి కర్మలను చేసిన ఆత్మలతో మాత్రం యమభటులు కఠినంగా ప్రవర్తించరు మరియు వాళ్లను తీసుకువెళ్లే దారి కూడా అంత కష్టంగా ఉండదు. కానీ పాపాలను ఎక్కువగా చేసిన ఆత్మలకు మాత్రం నాలుగవ రోజు నుండి పదో రోజు వరకు రోజుకి ఇరవై ఏడు యోజనాలు అతి భయంకరమైన దారిలో నడవవలసి ఉంటుంది. ఆ దారిలో ముళ్ళు, జారుతున్న ఇసుక, పదునైన గులకరాళ్లు, నాచు పట్టిన నేల, ఇనుప సూదులు, నిప్పులతో పరిచిన నేల వంటివి ఎన్నో దాటుకుని రావాల్సి ఉంటుంది.
అలా పదో రోజు పూర్తయ్యేసరికి నూట ఎనభై తొమ్మిది యోజనాల దూరాన్ని పూర్తి చేసుకుంటుంది. అయితే నాలుగో రోజు నుండి పదో రోజు వరకు కూడా ఆ ఆత్మకు ఆకలి, దాహం వంటివి ఉంటాయి. గరుడ పురాణంలో వీలైతే ప్రతిరోజు లేదా కనీసం రెండు రోజులకొకసారైనా చనిపోయిన వ్యక్తి సమాధి దగ్గర కానీ, అది కుదరకపోతే వారు చనిపోయిన ఇంట్లో కానీ ఖచ్చితంగా పిండం పెట్టాలి అని రాసి ఉంటుంది. అలా పెట్టకపోతే ఆ పది రోజులు భయంకరమైన ప్రయాణం చేయడానికి అవసరమైన శక్తి లేక చిత్రహింసలను అనుభవిస్తూనే ప్రయాణం కొనసాగిస్తుంది. పదకొండో రోజు ఆత్మ వైతరణి నదిని చేరుకుంటుంది. అక్కడ ఆత్మకు ప్రేత శరీరం దక్కాలి అంటే ఇక్కడ మనం పదకొండో రోజు ఖచ్చితంగా పిండ ప్రదానం చేయాలి. ఒకవేళ పిండ ప్రదానం చేయకపోతే యమలోకానికి వెళ్ళలేక భూమి మీద ఇరుక్కుపోయి ప్రేతాత్మగా మారి తన ఇంటి చుట్టూ, తన దహనం చేసిన స్థలం చుట్టూ తిరుగుతూ తనకి ఎవరైనా పిండం పెట్టకపోతారా అని ఎదురు చూస్తూ చిత్రహింసల్ని అనుభవిస్తుంది. పదకొండవ రోజు పిండ ప్రదానం జరిగిన ఆత్మలు మాత్రం ప్రేత శరీరంలోకి మారి వైతరణి నది దాటడం మొదలు పెడతాయి. చీము నెత్తురులతో, ఎముకల మాంసాలతో అత్యంత భయంకరంగా ఉండే ఈ నదిని దాటడం మంచి కర్మలు చేసిన ఆత్మలకు సులువుగానే ఉంటుంది. కానీ చెడు కర్మలు చేసిన ఆత్మలకు మాత్రం అత్యంత భయంకరంగా ఉంటుంది. నిజ జీవితంలో ఎక్కువ పాపాలు చేసిన ఆత్మలు ఈ నదిని దాటలేక, యమలోకానికి వెళ్ళలేక ఇక్కడే చిత్రహింసలు పడుతూ ఉండిపోతాయి. ఇక వైతరణి నది దాటిన ఆత్మలను యమధర్మరాజు సభలో ప్రవేశపెడతారు. అప్పుడు చిత్రగుప్తుడు జననానికి మరణానికి మధ్య ఆ ఆత్మ చేసిన పాపపుణ్యాలను ఆ యమధర్మరాజుకి వివరిస్తాడు. దాన్ని బట్టే యమధర్మరాజు ఆ ఆత్మ నరకానికి వెళ్ళాలా స్వర్గానికి వెళ్ళాలా అని నిర్ణయిస్తాడు. ఒకవేళ స్వర్గానికి పంపించాలి అని నిర్ణయిస్తే ఆ ఆత్మను తీసుకువెళ్ళడానికి స్వయంగా దేవదూతలే ఆకాశరథం పైన వచ్చి స్వర్గానికి ఘనస్వాగతం పలుకుతూ వాళ్ళు భూమి మీద చేసిన మంచి పనులకు అక్కడ సుఖపడే అవకాశాన్ని కల్పిస్తారు. కానీ నరకానికి పంపించాలి అని నిర్ణయిస్తే మాత్రం వాళ్ళని ప్రేత శరీరం నుంచి యాతన శరీరంలోకి పంపిస్తారు. ఈ యాతన శరీరానికి నొప్పి, స్పర్శ ఉండడం వల్ల దాన్ని అగ్నిలో వేస్తే నొప్పి తెలుస్తుంది, కానీ భస్మం మాత్రం అవ్వదు. అలా యాతన శరీరంతో నరకంలోని రకరకాల శిక్షలను అనుభవిస్తూ ఎప్పుడెప్పుడు తన శిక్షాకాలం పూర్తవుతుందో అని నొప్పితో, బాధతో నెలల పాటు, సంవత్సరాల పాటు ఎదురు చూస్తూనే ఉంటుంది. అయితే ఏ ఆత్మలైతే భూమి మీద పాపపుణ్యాలు సరిసమానంగా చేసి ఉండి చనిపోయిన తరువాత వాళ్ల కుటుంబ సభ్యులు శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానాలు సరైన విధంగా చేస్తారో ఆ ఆత్మలకు మాత్రమే పితృలోకాల అనుమతి లభిస్తుంది. పితృలోకంలో స్వర్గం లాంటి భోగాలు ఉండవు, నరకం లాంటి బాధలు ఉండవు. కానీ ప్రశాంతంగా ఒకచోట ఉంటూ పునర్జన్మ కోసం ఎదురుచూస్తూ ఉంటుంది.
అయితే పితృలోకంలో ఉన్నన్ని నాళ్లు భూమి మీద ఉన్న కుటుంబ సభ్యులు ప్రతి నెల వాళ్ళు చనిపోయిన రోజున పెట్టే పిండ ప్రదానాలు, తర్పణాలే ఆ ఆత్మకు ఆహారమవుతాయి. ఒకవేళ వాళ్ళు అది చేయకపోతే పితృలోకంలో కూడా ఆ ఆత్మకు శాంతి ఉండదు. అయితే ఇలా ఆ ఆత్మ తాను చేసిన పాపపుణ్యాలను బట్టి, కుటుంబ సభ్యులు చేసే శ్రాద్ధకర్మలను బట్టి స్వర్గనరక పితృలోకాల సమయాన్ని గడిపి సమయం ముగిసిన తరువాత మళ్ళీ భూమి మీద పునర్జన్మ పొందడానికి సిద్ధమవుతుంది. అయితే వీళ్ళు ఎన్ని రోజులు స్వర్గనరక పితృలోకాలలో ఉంటారు అనేది పూర్తిగా వాళ్ళు చేసిన పాపపుణ్యాల మీదే ఆధారపడి ఉంటుంది. అది కొన్ని నెలలు కావచ్చు, కొన్ని సంవత్సరాలు కావచ్చు. అయితే వాళ్ళ సమయం పూర్తి చేసుకున్న తరువాత పునర్జన్మ పొందాలి అంటే మాత్రం ఖచ్చితంగా కుటుంబ సభ్యులు చనిపోయిన మూడు వందల అరవై ఐదు రోజుల తర్వాత సంవత్సరకం చేయించి ఉండాలి. అలా సంవత్సరకం చేసిన ఆత్మలు మాత్రమే పునర్జన్మలు పొందడానికి అర్హత కలిగి ఉంటాయి. అయితే సమయం పూర్తయినా సంవత్సరకం జరగని ఆత్మలు ప్రేతాత్మగా మారి ఆకలి బాధలతో వాళ్ళు చనిపోయిన ఇంట్లోనూ వాళ్ళని దహనం చేసిన ప్రదేశంలోనూ తిరుగుతూ ఉండిపోతాయి. చివరిగా నేను చెప్పేది ఒకటే, బ్రతికున్నన్నాళ్ళు కేవలం మన కోసం కష్టపడిన వాళ్ళ కోసం పిండ ప్రదానాలు, శ్రాద్ధకర్మలు లాంటి పద్ధతులను ఖచ్చితంగా పాటించండి. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.